హలో గైస్, జై శ్రీకృష్ణ అందరికీ. ఈరోజు గీత జయంతి. ఈరోజు గీత జయంతి మాత్రమే కాదండి, మానవ జీవితాలకి దారి చూపించిన జ్ఞానం పుట్టినరోజు ఈ రోజే అనమాట. అసలు ప్రతి ఒక్క మనిషి జీవితం కూడా ఒక కురుక్షేత్రమే తెలుసా? మనము ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము, కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాము, కొత్త డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాము, కొత్తగా డౌట్స్ వస్తూ ఉంటాయి, కొత్త కొత్తగా ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఒక యుద్ధమే. ఇదే రోజున డిసెంబర్ 1 గీతా జయంతి రోజున అర్జునుడికి చెప్పిన శ్రీకృష్ణుడి మాటలు మనకి ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడు చాలా భయపడుతూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు కదా, దానికి కారణం ఆయనకి ధైర్యం లేకో లేదంటే శక్తి లేకో కాదు. ఎగ్జాంపుల్, ప్రతి విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొనే కొందరు సడన్గా ఒక సిచ్యువేషన్లో సైలెంట్ అయ్యారంటే వాళ్ళ మనసంతా కూడా సందేహాలతో, డౌట్స్తో నిండిపోయిందని అర్థం. సేమ్ అదే సిచ్యువేషన్లో ఆ రోజు అర్జునుడు కూడా ఉన్నాడు. అప్పుడే ఒక పెద్ద మిరాకిల్ జరిగిందనమాట. శ్రీకృష్ణుడు చెప్పిన మాటలే ఈరోజు మనం భగవద్గీత ద్వారా వింటున్నాం, చదువుతున్నాం. మీకు ఒక విషయం చెప్పనా? నేను చాలా బలంగా నమ్మే విషయం అనమాట ఇది. మనం అర్జునుడి ప్లేస్లో ఉండి కృష్ణుణ్ణి ఆహ్వానిస్తే మన జీవితంలోకి, మనకి జ్ఞానం నేర్పించడానికి, మన జీవితంలో మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, మన జీవితంలోకి రావడానికి కృష్ణుడు ఎప్పుడూ రెడీగా ఉంటాడు. మనం ఆహ్వానించాలంతే. ఆ శ్రీకృష్ణుడు చూపించిన ఆ దారి ఎలా ఉంటుందో తెలుసా? చాలా ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నా నేను, హార్ట్ఫుల్గా చెప్తున్నాను. నీ మనసులో ఉన్న భయాలన్నీ కూడా తీసి పడేస్తావు. నీ జీవితంలో జరుగుతున్న యుద్ధాలు ఏవైతే ఉన్నాయో, ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే, వాటికి ధైర్యంగా నిలబడతావు. ఫైనల్గా మీకు ఒకటి అర్థమవుతుంది, మీ జీవితం అనే కురుక్షేత్రానికి మీరే అర్జునుడు. భగవద్గీత చదివిన తర్వాత మీకొచ్చే జ్ఞానమే కృష్ణుడు. హరే కృష్ణ.